ఒక ముస్లిం తన పిల్లలకి ఖురాన్ ఎలా చదవాలి, పవిత్ర రంజాన్కి ఉపవాసాలు ఎలా ఉండాలి, ప్రతి శుక్రవారం నమాజ్ చేయాలని చిన్నతనం నుంచే నేర్పిస్తాడు. ఒక క్రిస్టియన్ బైబిల్ ఎలా చదవాలి, చర్చికి ఎందుకు వెళ్ళాలి, క్రిస్మస్ ఎలా జరుపుకోవాలనేది చిన్నతనం నుంచి తన పిల్లలకు వివరిస్తాడు. వీళ్ళిద్దరిలో ఎవరు మతాలు మారరు. ఇక్కడ మతాలు మారేది ఒక్క హిందువులే. ఎందుకంటే ఇక్కడ ఎవరూ చెప్పరు వాళ్ళ పిల్లలకి భగవద్గీత చదవమని, ఎవరూ నేర్పరు వాళ్ళకి హిందూ ధర్మ విధి విధానాలు. ఒక ముస్లిం ఇంట్లో ఖురాన్ ఉన్నట్టు, ఒక క్రిస్టియన్ ఇంట్లో బైబిల్ ఉన్నట్టు ఎంతమంది ఇంట్లో ఉంది భగవద్గీత? ఎంతమందికి తెలుసు భగవద్గీత? ఇక్కడ పాడవుతుంది అంటున్న సనాతన ధర్మం ఇతర మతాల వల్ల కాదు, ఒక్క మన హిందువుల వల్లే. ముందు మనం మారాలి.
ఏమండి, మీ నాన్నగారి పేరేంటి? వెంకట్ గారు.
మా నాన్నగారి పేరండి, మా నాన్నగారి పేరు పాల్ ప్రసాద్ గారండి.
ప్రసాద్ గారు.
పాల్ ప్రసాద్ గారండి.
అంటే పాలు అది అమ్ముతారండి?
పాల్ అంటే అండి బైబిల్లో ఉన్న పౌలు అనేటువంటి భక్తుని పేరండి.
మరి ప్రసాద్ అండి?
ప్రసాద్ అంటే మామూలుగా పెట్టుకుందండి అది.
ఒక్కడికి బ్రెయిన్ లేదు.
మరి వెంకట్ అంటే అండి?
ఎక్కడండి మామూలుగా పెట్టుకున్నారు. ఇప్పుడు పేర్లు ఏముంటదండి?
పేర్లు ఏమీ లేదు కదండి.
పేర్లు ఏమీ లేదండి.
మిమ్మల్ని ఇక్కడ ఆకులు ఉన్నాయి, ఆకు అని పిలవచ్చా అండి మిమ్మల్ని?
వేసేసాడు, బాగా వేసేసాడు.
అందరికీ నమస్తే, నేను మీ వెంకట్. ప్రేక్షకులు, ఈరోజు మన క్రైస్తవ బిడ్డలకి, మన క్రైస్తవ ఆడపిల్లలకి ఒక పాస్టర్ అమ్మను మళ్ళీ టీచరు ఆవిడ ఏందో తెలియదు, కానీ మళ్ళీ ఆవిడ ఎక్కడ క్లాస్ ఇస్తుందో, ఎక్కడ ప్రశ్నలు అడుగుతుందో అది కూడా తెలీదు. ఆవిడ మకం చూపించలేదు. కానీ ఈ అమ్మాయి మకం, పాపం చిన్న అమ్మాయి, ఈ అమ్మాయి మకం చూపించి ప్రశ్నలు అడుగుతున్నది. సో ఈ ప్రశ్నలు అడిగిన టీచరు పాస్టర్ అమ్మను తెలీదు. ఆవిడకి మన కౌంటర్ ఎలా ఉంటుందో చూపిద్దాం మరి. సరే, రామ్మా పాప వచ్చేయి.
ఓకే, మొదటి ప్రశ్న, దేవుని కుమారుడు ఎవరు?
యేసుక్రీస్తు ప్రభు.
వాడని
కాదమ్మా, దేవుని కుమారుడు అంటే యేసు ప్రభు అని అంటే యేసు దేవుడు కాదు, దేవుని కుమారుడు కదా. దేవుని కుమారుడు దేవుడు కాలేడు కదా. సో దేవుని కుమారుడు, మళ్ళీ దేవుని కుమారుడు అయితే అంటే కుమారుడు అంటే ఏంటి? కొడుకు అని అర్థం, అవునా? మళ్ళీ అదేంటి యెహోవా యేసు పరిశుద్ధ ముగ్గురు ఒకటే, త్రియేక దేవుడు అంటారు. త్రియేక దేవుడు అంటే ముగ్గురు ఒకటే కదా. మరి యెహోవానే యేసు అనొచ్చు, యేసునే యెహోవా అనొచ్చు, యేసునే పరిశుద్ధాత్మ అనొచ్చు. ఇప్పుడు మీరు దగ్గర యేసునే పవిత్రాత్మగా వచ్చి గర్భం చేసి యేసు పుట్టాడు అనొచ్చు కదమ్మా.
అది కూడా నేర్పాలి కదా పిల్లలకి.
కట్టింది ఎవరు?
నోవాహు.
యోనా గారిని ఏం మింగింది?
చాప.
ఆదాము గారి భార్య పేరేమిటి?
హవ్వ.
ఆదాము గారికి ఎంతమంది కుమారులు?
ముగ్గురు, కయీను, హేబెలు, షేతు.
అబ్రహాం గారి
ముగ్గురా? ముగ్గురు ఎక్కడమ్మా? కయ్యను హాబిలు కదా, మరి ఇంకొకరు ఎవరన్నావు నువ్వు? సరేలే, మరి ఇప్పుడు కేన్కి భార్యగా వచ్చింది ఆవిడెవరు? కేన్కి భార్యగా వచ్చింది ఎవరు కూతురు? కేన్కి భార్యగా అయ్యింది ఎవరు కూతురు? అది చెప్పాలి కదా.
కుమారుడి పేరేంటి?
ఇస్సాకు.
ఇస్సాకు కుమారుడు ఎవరు?
యాకోబు.
బైబుల్కున్న మరో పేరేమిటి?
పరిశుద్ధ గ్రంథం.
పాత నిబంధనలో ఎన్ని పుస్తకాలు ఉన్నాయి?
39 పుస్తకాలు.
కొత్త నిబంధనలో ఎన్ని పుస్తకాలు ఉన్నాయి?
27 పుస్తకాలు.
బైబిల్ మొత్తంలో ఎన్ని పుస్తకాలు ఉన్నాయి?
66 పుస్తకాలు.
కొత్త నిబంధనలో ఎన్ని సువార్తలు ఉన్నాయి? వాటి పేర్లు?
4 సువార్తలు, మత్తయి సువార్త, మార్కు సువార్త, లూకా సువార్త, యోహాను సువార్త.
పాత నిబంధనలో ఎన్ని కాండాలు ఉన్నాయి? వాటి పేర్లు?
5 కాండాలు, ఆది కాండము, నిర్గమకాండము, లేవ్యకాండము, సంఖ్యాకాండము, ద్వితీయోపదేశకాండము.
ఏలియా గారికి ఆహారం దేవుడు వేటి ద్వారా పంపించాడు?
కాకులు.
దేవుని సృష్టి ఎన్ని దినాలు చేశాడు?
6 దినాలు.
గొలియాతుని చంపింది ఎవరు?
దావీదు.
ఇశ్రాయేలీలకు మొదటి రాజు ఎవరు?
సౌలు.
హన్నా కుమారుడెవరు?
సమూయేలు.
దేవుడు వారిని ఏమని ఆశీర్వదించెను?
మీరు ఫలించి అభివృద్ధి పొందమని.
ఇది నిజమా అన్నది ఎవరు?
సర్పము.
దేవుని ఆజ్ఞను అతిక్రమించింది ఎవరు?
హవ్వ, ఆదాము.
బైబిల్ గ్రంథంలో ఎక్కువ సంవత్సరాలు బ్రతికిన వ్యక్తి ఎవరు?
మెతూషెల.
ఎన్ని సంవత్సరాలు బ్రతికారు?
969 సంవత్సరాలు.
దేవునితో 300 సంవత్సరాలు నడిచిన వ్యక్తి ఎవరు?
హానోకు.
యాకోబుకి ఎంతమంది భార్యలు?
ఇద్దరు, లేయా, రాహేలు.
ఇస్సాకు భార్య పేరేమిటి?
రిబ్కా.
దావీదు కొడుకు పేరేమిటి?
సొలొమోను.
లోతు కుమార్తెలు ఎంతమంది?
ఇద్దరు.
నోవా.
అది కాదమ్మా నువ్వు అడగాల్సింది. లోతుకి ఎంతమంది బిడ్డలు కూతుర్లు అని అడగదమ్మా, ఇద్దరు అని చెప్పింది ఆవిడ. అది కాదు నువ్వు అడగాల్సింది. లోతు కూతుర్లు లోతుకి, లోతు కూతుర్లు తండ్రికి ఏం దాపారు అది అడగాలి. తాపిన తర్వాత ఏం చేశారు అని అది అడగాలి. చేసిన తర్వాత ఏమైంది, వాళ్ళ గర్భం వచ్చింది కదా, అవన్నీ అడగాలమ్మా పిల్లలకి. మరి వాళ్ళకి తెలియాలి కదా. తండ్రితో పండుకుని సెక్స్ చేయడం, మద్యం, ద్రాక్ష మద్యం తాగించి తండ్రితో పండుకుని సెక్స్ చేసి పిల్లలకు అన్నారు, అది తప్పు కాదు. పోనీ అది తప్ప అంటే అడగాల ఉండే పిల్లని, తప్ప కరెక్టా అని అడగాలి. వాడు తప్పు అంటుందే పిల్ల, మళ్ళీ కరెక్ట్ అంటుంటే అడగాలి. మళ్ళీ ఇది తప్పు, ఇది పాపం అని బైబిల్ దేవుడు చెప్పాడా అని అడగాలి. చెప్పాడు ఎక్కడైనా బైబిల్ దేవుడు లోతుకు కానీ లోతు కూతుర్లకు కానీ మీరు పాపం చేశారు, ఇది తప్పు చేశారు, ఇది చేయకూడదు అని ఎక్కడైనా చెప్పాడా బైబిల్లో? అవమ్మా, ఇవి కదా అమ్మా అడగాల్సింది, మెయిన్ మెయిన్ అడగాలమ్మా. ఇవి అడిగితే బైబిల్ అనే బారి మేము బయటపడుతుంది. ఇవన్నీ అడగకుండా ఏదో అడిగి జనాల్ని మోసం చేయడం ఎందుకమ్మా కదా ప్రేక్షకులు.
ముందే నన్ను వాడుకో, పొద్దు వాలిపోక ముందే నన్ను వాడుకో.
అంటే ఎస్.
వాడిపోక ముందే నన్ను వాడుకో,
చింత చెట్టు కాడ ఉన్న చింతామణి.
పొద్దు వాలిపోక ముందే నన్ను వాడుకో, వాడుకో.
వాడిపోక ముందే నన్ను వాడుకో పొద్దు.
వేసేసాడు.
కుటుంబం ఎంతమంది?
8 మంది. నోవాహు, తన భార్య, ముగ్గురు కొడుకులు, ముగ్గురు కోడళ్ళు.
నోవాహు కుమారులు ఎంతమంది? వారి పేర్లు?
ముగ్గురు, షేము, హాము, యాపేతు.
ఓడలోనికి ఎంతమంది వెళ్ళారు?
8 మంది.
యాకోబు పిల్లలు ఎంతమంది?
12 మంది కుమారులు, ఒక కుమార్తె.
ఓడ ఎక్కడ నిలిచింది?
అరారాతు కొండ మీద.
అబ్రహాము తండ్రి పేరేమిటి?
తెరాహు.
యాకోబు మరో పేరేమిటి?
ఇశ్రాయేలు.
యాకోబు కుమార్తె పేరేమిటి?
దీనా.
Very good.
మీ అందరికీ నా వందనాలు.
అది కాదమ్మా అని చెప్పాల్సింది. దావీదుకి ఎంతమంది అబ్బాయిలు అదే అడగాలి. దావీదులో అబ్బాయి ఉన్నాడు కదా, వాడు ఎవరు? వాని పేరేందో ఇప్పుడు గుర్తు రావట్లేదు నాకే. హామోనా ఏమి? వాడు చెల్లెలతో ఏం చేశాడు అవి అడగాలమ్మా. చెల్లెల్ని పిలిపించాడు ఇంటికి, చెల్లెల మీద ఇష్టపడ్డాడు, చెల్లెల మీద ఇష్టపడ్డా లేదా అని అడగాల పాపకి. మళ్ళీ ఏం అడగాలి? చెల్లెలతో వాడు ఏం చేశాడు, మళ్ళీ అది చేసినందుకు దావీదు ఏం చేశాడు? తండ్రి వాని కొడుకును శిక్షించాడా? పోనీ ఆవిడ తామర ఎవరు? ఆవిడ చెల్లెలు వాడు సాల్మోన్ గడు రా నాతో శయనించు అన్నప్పుడు ఏమంది ఆవిడ? తామర ఏమంది? నా మానాన్ని ఎక్కడ దాచుకోను, నీవు అలా చెయ్యొద్దు అన్నయ్య, రాజును అడుగు, రాజును అడిగితే నన్ను నీకు ఇవ్వబోడా అని అనింది. ఇవన్నీ అడగాలమ్మా. రాజును అడిగంటే చెల్లెల్ని కొడుకుతోనే పండ పెడతాడన్నమాట. ఎవరు? దావీదు. ఇవన్నీ చెప్పాలమ్మా నువ్వు ప్రజలకి, పిల్లలకి. మరి ఇవన్నీ ఎట్లా అర్థం కావాలి వాళ్ళకి? తెలుసా లేదా? ప్రజలకు కూడా తెలుస్తుంది. అవి ఎంతమంది, ఇది ఎంతమంది పనికిరాని అని అడిగితే అంటే ఎట్లమ్మా? పనికి వచ్చేవి అడగాలి, జ్ఞానం పెంచేవి అడగాలి. ఇవన్నీ తెలుసు అంటే జనానికి జ్ఞానం పెరుగుతుంది, క్రైస్తవులు కూడా జ్ఞానం పెరుగుతుంది. దావీదు కొడుకు తన చెల్లెల్ని తామరని సాల్మోన్ అనేవాడు పిలిచికేసి ఇంటికి పిలిచి మరి మోహించి చెల్లెల్ని పట్టుకొని సెక్స్ చేశాడు. దావీదు వాళ్ళ తండ్రి వచ్చి ఏం పీకలేదు, తప్పని చెప్పలేదు.
కొట్టలేదు, చేయలేదు, ఏం చేయలేదు, నోరు మూసుకుని వెళ్ళిపోయాడు. పోనీ యెహోవా దేవుడైనా చెప్పాడా, యేసువాడైనా చెప్పాడా, ఒరే ఇది తప్పురా, ఇది పాపం రా అని చెప్పాడా? చెప్పలేదు. అంటే అన్న చెల్లెలు సెక్స్ చేసుకోవచ్చు, తండ్రి కూతురు సెక్స్ చేసుకోవచ్చు, కొడుకు తల్లి సెక్స్ చేసుకోవచ్చు, చిన్నమ్మతో పిన్నమ్మతో పిన్నితో అందరితో సెక్స్ చేసుకోవచ్చు. అదే కదా బైబిల్. దాని గురించి చెప్పాలమ్మా మీరు. మీ చెల్లెల్ని పెళ్లి చేసుకోని అని చెప్పాలి. ఇప్పుడు అవన్నీ వదిలేయమ్మా. ఇప్పుడు ఇన్ని క్వశ్చన్లు పాపకు అడిగావు కదా, ఈ వీడియో మన ఎవరు తమ్ముడు గాబ్రియల్ పెట్టాడు నాకు. సో నేను అడుగుతున్నాను, కయీనుకి ఇద్దరు కొడుకులు అని ఉంది, ఇప్పుడు ముగ్గురు కొడుకులు అని చెప్పింది నువ్వు. సో ఇంకొక కొడుకు ఎప్పుడు పుట్టాడు నాకు ముందు చదవలేదు ఇంకా. సో ఇప్పుడు నేనేమడుగుతానంటే, ఈ హవ్వ ఆదముకు పుట్టిన కయీను హాబీలు, కయీను హాబీల్ని చంపేస్తాడు, అవునా? కరెక్టా? సో మళ్ళీ కయీన్ని దేశ దిమ్మరైపోవని యెహోవా దేవుడు శపించిన తర్వాత ఏమంటాడు కయీను? అయ్యో నీవు నన్ను శపించావు, దేశ దిమ్మరి పంపిస్తున్నావు, మళ్ళీ ఎవడైనా నన్ను గుర్తుపట్టి నన్ను ఘాతం అంటే చంపేసి ఎలాగా అంటే అడతాడు, అవునా? ఏ నిన్ను ఎవరు గుర్తుపట్టినట్లే నీకు ఒక చిన్న వేస్తాను అనేసి ఒక మోరు గుద్ది పంపిస్తాడు. ప్రపంచంలో ఉన్నదే ముగ్గురు, వాడిని ఎవరు గుర్తుపట్టి చంపుతారు? ఇంత అజ్ఞానమా? పోనీ వాడు కైనిగాడు వెళ్ళాడు, అక్కడ ఎవడో భార్యని పెళ్లి చేసుకున్నాడు. మళ్ళీ ఆ భార్య ఎక్కడికి వచ్చింది? ఉండింది భూమి పైన అవ్వ ఆదాము కయీను హాబీలు. మళ్ళీ ఈ వీళ్ళే ఉన్నప్పుడు కైన్కి భార్య ఎక్కడికి వచ్చింది? కైన్కి భార్య ఎవరికి పుట్టినవాడా? అది చెప్పాలి కదమ్మా, అది అడగాలి పిల్లల్ని, అది చెప్పాలి. జ్ఞానం నేర్పించాలమ్మా, అజ్ఞానం కాదు. సో ఏమంటారు ప్రేక్షకులు, ఈ వీడియో మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. సో ఇలాంటి వీడియోల కోసం చూస్తూ ఉండండి భారత్ శ్రీ యూట్యూబ్ ఛానల్. నేను మీ వెంకట్. జై హింద్, వందే మాతరం, భారత్ మాతాకి జై.